ఒకప్పుడు పచ్చని పొలాల మధ్య పాతకాలపు ఇటుకలతో కట్టిన ఒక చిన్న ఇంట్లో ఏడేళ్లు నిండిన నవ్వుల సీత, ఆమె తాతయ్య రామయ్య నివసించేవారు. సీత తల్లిదండ్రులు దూరపు నగరంలో పనిచేసేవారు. కాబట్టి తాతయ్యే ఆమెకు లోకం. తాతయ్యకు కథలు చెప్పడం అంటే చాలా ఇష్టం. ప్రతి సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు తాతయ్య సీతకు ఏదో ఒక కొత్త కథ చెప్పేవారు. కానీ సీతకు అత్యంత ఇష్టమైన కథ ఇంద్రధనుస్సు దాచిన నిధి. తాతయ్య కథ ప్రకారం చాలా సంవత్సరాల క్రితం ఒక అందమైన ఇంద్రధనుస్సు వారి పొలంలో ఒక రహస్య నిధిని దాచిందట. ఆ నిధిని కనుగొనడానికి మంచి మనసు, నిస్వార్థ ప్రేమ, ధైర్యం ఉన్నవారు మాత్రమే ఒక ప్రత్యేకమైన రాయిని కనుగొని దానిని సరిగ్గా ఉపయోగించగలరట. సీత ఈ కథను ప్రతిరోజు వినాలని కోరుకునేది. ఎందుకంటే ఆ నిధిలో అద్భుతమైన బొమ్మలు, చాక్లెట్లు ఉన్నాయని ఆమె అనుకునేది. ఒకరోజు తాతయ్య బాగా జ్వరం వచ్చి మంచం పట్టారు. సీత చిన్నపిల్ల కదా. తాతయ్యకు వచ్చిన జ్వరం చూసి తట్టుకోలేకపోయింది. అప్పుడు ఆమెకు తాతయ్య చెప్పిన ఇంద్రధనుస్సు కథ గుర్తుకు వచ్చింది. ఆ నిధిలో ఏదో ఒక అద్భుతమైన ఔషధం అయి ఉంటుందని, అది తాతయ్యను నయం చేస్తుందని గట్టిగా నమ్మింది. ఎవరికీ చెప్పకుండా సీత ఆ రహస్య రాయి కోసం పొలాల వెంట వెతకడం మొదలుపెట్టింది. పదునైన రాళ్ళు, ముళ్ళ పొదలు ఆమె కాళ్ళను గీరాయి. కానీ ఆమె ఆశ మాత్రం అడుగు కూడా వెనక్కి వేయనివ్వలేదు. ఆమె పడిపోయింది, లేచింది, మళ్ళీ వెతికింది. చివరికి ఒక పాత బావి పక్కన సూర్యరశ్మి పడి మెరుస్తున్న ఒక అందమైన నీలిరంగు రాయిని కనుగొంది. ఆమె ఆ రాయిని తీసుకొని పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చింది. తాతయ్యకు ఆ రాయిని చూపించి, తాతయ్యా, ఇదిగో ఇంద్రధనుస్సు నిధిని కనుగొనే రాయి. ఇది మీకు నయం చేస్తుంది అని ఆతృతగా చెప్పింది. తాతయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన నెమ్మదిగా చెయ్యి పైకెత్తి సీతను దగ్గరకు తీసుకున్నారు. సీతా, నిజమైన నిధి ఎక్కడో బయట ఉండదు తల్లీ. అది మన లోపలే ఉంటుంది. నీ ప్రేమ, నీ ధైర్యం, నీ నమ్మకమే నిజమైన నిధి. నాకు ఇప్పుడు ఏ మందు అవసరం లేదు. నీ ప్రేమతో నా జ్వరం తగ్గిపోయింది అని తాతయ్య ఆప్యాయంగా చెప్పాడు. సీత కళ్ళల్లో మెరుపు. తాతయ్యను పట్టుకొని గట్టిగా కౌగిలించుకుంది. ఆ రోజు నుండి సీతకు నిజమైన నిధి అంటే ఏమిటో అర్థమైంది. అది డబ్బు కాదు, వస్తువులు కాదు. కేవలం కుటుంబ సభ్యుల మధ్య ఉండే బంధం, ప్రేమ మరియు ఒకరికొకరు ఇచ్చే మద్దతు అని తెలుసుకుంది. తాతయ్య పూర్తిగా కోలుకున్నారు. సీత ఆ రాయిని తన గుండెకు దగ్గరగా దాచుకుంది. అది ఆమెకు ధైర్యాన్ని, ప్రేమను గుర్తుచేసేది. వారి చిన్న ఇల్లు ఇప్పుడు మరింత వెచ్చని ప్రేమతో నిండిపోయింది.
ఈ విధంగా సీత తన ప్రేమతో, అమాయకపు మాటలతో తన తాతయ్యను నయం చేసుకునేలా చేసింది. అంటే నిజమైన ప్రేమ ఉంటే ఎంతటి పెద్ద రోగమైనా తక్షణమే పారిపోతుందనడానికి ఇదొక మంచి నిదర్శనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.